ఆ బాలకి ఈ బాలుడికి మూడు మసిగొబ్బులు, మూడు ఎండుమిరగాయలు, మూడు ఉల్లిపాయలు, ఒక కోడిగుడ్డు, టెంకాయ, మూడు పువ్వులు, మూడు మూడు తొమ్మిది పువ్వులు తెలుసా?
ఏ పువ్వు పడితే ఆ పువ్వు,
ఒక రకమే కాదు, మూడు మూడు తొమ్మిది పువ్వులు గుర్తుంచుకొని ఇద్దరికి ఈ బాలుడికి ఆ బాలని నుంచోబెట్టి ఇలాగ తిరగ తుడిచి జిందులో పారిపోయింది.
అదొక పువ్వు, అదొక పువ్వు, అదొక పువ్వు.
చీకాకులు పోతాయి.
మా అక్క ఎలా చచ్చిపోయింది? శ్రావణి, పిట్ల శ్రావణి.
వాళ్ళమ్మ బోల్డు తెచ్చింది, వాళ్ళమ్మ తెచ్చింది, వాళ్ళ ముక్కమ్మ తెచ్చింది.
పనవరంగే కదా చెల్లెమ్మ, ఆ ఊరు పనవరంగేగా.
ఆ,
ఆ బాలుడు ఏరో అమ్మాయితో సావాసంగా తిరుగుతుంటే అది చూసి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందా చెల్లెమ్మ. అర్థమయ్యిందా?
ఆ.
ఏరో చెల్లెమ్మతో సావాసం చేస్తుంటే చూసి తట్టుకోలేక అలాగ చేసుకుందా చెల్లెమ్మ.
మా ఆయన పనికి వెళ్ళినా కానీ ఇంట్లో ఒక్క రూపాయి ఉండట్లేదు అసలు. చేతిలోకి వచ్చి మొత్తం తాగేస్తుండ్రు.
చెప్తున్నాను కదా చెల్లెమ్మ, చూరే పానకం చూరే పానకం చెప్తున్నా కదా. నేను చెప్పేదేంటి? బొట్టు పెట్టమని చెప్తున్నానా? వచ్చే వారం తీసుకొస్తే కాలుకి కడతాను, బాగుంటాడు. వచ్చే వారం తీసుకురా, కాలికి కడతాను దారం, కడితే నిన్నే కొంగుని పట్టి తిరుగుతాడు.
ఆ.
లక్ష్మి ఆగిద్దే చెల్లెమ్మ.